Hi hello everyone, welcome to our channel Thanya2Guide. So NEET ఎగ్జామినేషన్కి సంబంధించి డ్రెస్ కోడ్ గైడ్ లైన్స్ అయితే నేను ఈ వీడియోలో మీతోటి షేర్ చేసుకోబోతున్నాను. సో అందరూ నీట్ ఎగ్జామినేషన్కి అప్లికేషన్స్ చేసుకున్న వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళందరూ కూడా డెఫినెట్లీ ఈ గైడ్ లైన్స్ అయితే ఫాలో అవ్వండి. So NEET UG dress code guidelines according to NTA ఏంటంటే light weight clothes, half sleeves, long sleeves కానివ్వండి, designer layered clothes not allowed అనమాట. సో స్లీవ్స్ ఇట్లా ఉన్న క్లాత్స్ని వేర్ చేయకండి. సో ఎట్లాంటి గోల్డ్ జ్యువెలరీ, రింగ్స్ కానివ్వండి, nose rings, ear rings, bangles, nose pins, ఇంకేదైనా కానీ ఆర్నమెంట్స్ కానివ్వండి, ఏవి కూడా మీరు వేసుకొని వెళ్ళకండి. ఎందుకంటే మనం ఎగ్జామినేషన్ హాల్లోకి వెళ్ళినాక ఏదైనా మాల్ ప్రాక్టీసెస్ కిందనో ఏంటో అనేది తెలియదు కానీ but they won't allow any kind of items like gold jewellery అన్నమాట. సో ఇది ఒకసారి మీరు చూసుకోండి. అండ్ నెక్స్ట్ బాయ్స్ అయితే అసలు షూస్ వేర్ చేయకండి. షూస్ వేర్ చేస్తే ఏదైనా స్లిప్స్ తీసుకెళ్తున్నారేమో అనేసి డౌట్ పడతారు. సో మీరు నార్మల్ ఫుట్వేర్ లైక్ స్లిప్పర్స్ ఉంటాయి కదా, స్లిప్పర్స్ వేసుకొని వెళ్తే చాలా చాలా బెస్ట్ అన్నమాట. సో నెక్స్ట్ కుర్తా పైజామ్స్ కూడా not allowed. Simple trousers or jeans with multiple pockets కూడా అలో లేదు. లైట్ వెయిట్ క్లాత్స్ ఇవన్నీ కూడా మనకి అలో అయితే లేదన్నమాట. దీంట్లో చాలా కేర్ఫుల్గా ఉండండి. అండ్ అలాగే ఇంకొకటి ఏంటంటే నార్మల్గా శాండిల్స్ కానివ్వండి, హై హీల్స్ ఇవన్నీ కూడా అవాయిడ్ చేసేసేయండి. ఇవి బేసిక్ రూల్స్ నార్మల్గా. అండ్ ఇంకొకటి మీ అడ్మిట్ కార్డ్ ఏదైతే ఉంటుందో దాంట్లో కంపల్సరీగా మీ ఫాదర్ నేమ్ కానివ్వండి, మదర్ నేమ్ కానివ్వండి, అవన్నీ కరెక్ట్గా ఉన్నాయో లేదో చెక్ చేసుకోండి. And left hand, right hand fingers and thumb impression, signatures ఇవన్నీ కరెక్ట్గా ఉన్నాయా లేదా అనేది కూడా మీరు చెక్ చేసుకోవాలి. అండ్ ఇక్కడ చూడండి, candidates are not allowed to carry instruments, geometry, pencil box, hand bag, purse, any kind of paper or stationery. Printed material కూడా మీరు తీసుకెళ్ళడానికి అలో లేదు. ఈటబుల్స్ కానివ్వండి, water, loosed or packed, whatever it may be, mobile phone, ear phone, microphone, pager, calculator ఇవి కూడా అలో అయితే అస్సలు లేదు. అండ్ ఇక్కడ చూడండి క్లియర్గా any metallic item or electronic gadgets కూడా not at all allowed. Okay, hair clips, rubber bands with metal bells are even not allowed. So just take care of all these things, ఎందుకంటే ఇవన్నీ మనం కంపల్సరీగా ఫాలో అవ్వాల్సిన ఇన్స్ట్రక్షన్స్. సో ఇప్పుడు అసలు ఏం అలో చేయాలి అంటే మీ నీట్ అడ్మిట్ కార్డు, ఒక పాస్పోర్ట్ సైజ్ ఫోటోగ్రాఫ్, అది కూడా మీరు వెబ్సైట్లో అప్లికేషన్ చేసేటప్పుడు ఏదైతే అప్లోడ్ చేసిండ్రో అదే పాస్పోర్ట్ సైజ్ ఫోటోని తీసుకొని వెళ్ళండి. ఒక valid ID proof like Aadhaar card కానివ్వండి, PAN card, passport size photo కానివ్వండి, ఏదైనా కూడా. సో వ్యాలిడ్ ఐడి ప్రూఫ్ అంటే better to take Aadhaar card. And next ఒక transparent water bottle, steel water bottles కానివ్వండి, ట్రాన్స్పరెంట్గా లేనివి తీసుకెళ్ళకండి.
అది హార్మ్ఫుల్ అని వాళ్ళు థింక్ చేస్తారు. ఇంతకుముందు కోవిడ్ అప్పుడైతే శానిటైజర్, మాస్క్ అని పెట్టారు. బట్ ఇప్పుడైతే ప్రజెంట్గా అయితే అట్లా ఏమీ లేదు. ఈ not allowed items అయితే మీరు కంపల్సరీగా చాలా చాలా దృష్టి పెట్టాలి. బ్లూటూత్స్ కానివ్వండి, earphones, electronic smart watches, those items are not even allowed. So wallets కూడా తీసుకెళ్ళకపోవడమే బెస్ట్. ఎందుకంటే మీరు పేరెంట్స్ తోటే వెళ్తారు కాబట్టి పేరెంట్స్కి ఇచ్చేసి బయటనే పెట్టేసి వెళ్ళిపోండి. ఎందుకంటే అక్కడ దాకా వెళ్ళినాక మీ దగ్గర ఏదైనా రింగ్ ఉండడము, చైన్ ఉండడము, షూస్ వేసుకెళ్ళడము ఇట్లాంటివి చేసినా అవి బయటనే వదిలిపెట్టేసి లోపలికి వెళ్ళమని అంటారు. సో that మిమ్మల్ని ఎగ్జామినేషన్ హాల్కి అలో చేస్తారు. లేదు అంటే మిమ్మల్ని ఎగ్జామినేషన్ హాల్కి అలో అయితే చేయరు. సో అట్లీస్ట్ 2 అవర్స్ కంటే ముందు మీరు ఎగ్జామినేషన్ హాల్కి ఉండేటట్టుగా చూసుకోండి. అప్పుడు మీకు కూడా కొంచెం టెన్షన్ ఫ్రీగా ఉంటుంది, రిలీఫ్గా హ్యాపీగా ఎగ్జామినేషన్ అయితే రాయొచ్చు. అండ్ మీ మీడియం కానివ్వండి, మీ మెయిల్ ఐడి వెరిఫికేషన్స్ ఇవన్నీ కరెక్ట్గా ఉన్నాయా లేదా, మీ ఫింగర్ ప్రింట్స్ ఇవన్నీ కూడా ప్రాపర్గా చెక్ చేసుకొని then మీరు ఎగ్జామినేషన్ అయితే స్టార్ట్ చేసుకోవచ్చు. సో బయోమెట్రిక్ వెరిఫికేషన్ అయితే కంపల్సరీగా చేస్తారు కాబట్టి మీ హ్యాండ్లో ఉన్న అంటే మీ థంబ్ ఫింగర్స్ ఏవైతే ఉన్నాయో అవి కంపల్సరీగా మంచిగా పడేటట్టుగా చూసుకోండి. ఇంకొకటి, చాలామందికి ఎగ్జామినేషన్ టెన్షన్లో వాష్రూమ్ లైక్ రెస్ట్ రూమ్కి వెళ్ళాలి అని ఉంటుంది. సో అలాంటప్పుడు ఎగ్జామినేషన్కి వెళ్ళే ముందే మీరు రెస్ట్ రూమ్కి వెళ్ళండి. సో మధ్యలో ఎగ్జామినేషన్ మధ్యలో నాకు రెస్ట్ రూమ్ కావాలి అంటే వాళ్ళు అలో అయితే చేయరు. So that is also one of the guidelines. Next ఏంటిదంటే మనకి ఫ్రీజ్ చేసిన ఫుడ్ కానివ్వండి, పక్క వాళ్ళతో చిట్ చాట్ చేయడం కానివ్వండి, డిస్కషన్స్ పెట్టడం కానీ ఎగ్జామినేషన్ టైంలో చేస్తే not allowed. So after బయటకు వచ్చేసిన తర్వాత పేపర్ ఎలా వచ్చిందని discussion, that's a different thing. So ఇవన్నీ చాలా కేర్ఫుల్గా పాటించండి. ఈ డూస్ అండ్ డోంట్స్ కంపల్సరీగా ఫాలో అవ్వండి. Wishing you all the best. Thank you.